బఠానీతో టిక్కీల మాదిరి చేసుకుంటున్నాను నేను. కొంచెం పచ్చిమిరపకాయలు వాష్ చేసి కట్ చేసుకొని డైరెక్ట్గా వేసేసేయండి. అన్నిట్లో అంతా కలిపేసుకొని వేసుకోండి, ఎందుకంటే మిరపకాయలు అట్లే పైన ఉండిపోతాయి. ఉప్పు వేసుకోండి, 2 స్పూన్స్ సాల్ట్, లైట్గా పసుపు, జీలకర్ర అండి, కొద్దిగా జీలకర్ర, ఇంగువ అండి. పొట్టి మిరపకాయలు ఒక 8 అట్లా తీసుకోండి, ఒక 5 6 5 6 7 ఇట్లా కట్ చేసి వేసుకోండి. మీ దగ్గర చిల్లీ ఫ్లేక్స్ ఉంటే కూడా వేసుకోవచ్చు. మీ దగ్గర అంతా అయిపోయినాక చిల్లీ ఫ్లేక్స్ వేసుకోండి, సరిపోతుంది. మీరు ఎక్కువ వేసుకోండి. బాగా వాష్ చేసి తీసేసి కరివేపాకు కూడా కడిగి వేసుకోండి. ఏమాత్రము వాటర్ వేయకుండా చేసుకోవాలండి. మనకు పచ్చిమిర్చి పేస్ట్, పచ్చిమిర్చి అన్నీ వేస్తాం కాబట్టి ఆ తడే సరిపోతుంది మనకి. ఉప్పు అవి వేసే వరకు సరిపోతుంది. అస్సలు వాటర్ వేయకూడదు. ఏమంటే కొద్దిగా లేట్ అయినా చేసుకోవాలి. ఒక 2 స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసుకోండి. ఏమంటే అట్లే డైరెక్ట్ చేస్తే నూనెలో విడిపోతాయండి. కొంచెం బైండింగ్ అనమాట. కొంచెం కార్న్ఫ్లోర్ వేసుకొని ఒక 2 స్పూన్లు 3 స్పూన్లు ఉంటే బియ్యం పిండి వేసుకోవచ్చు. బియ్యం పిండి లేకుంటే శనగపిండి కూడా వేసుకోవచ్చు. అంతా కలిపేసుకోండి. డైరెక్ట్ కూడా వేస్తే నూనెలో విడిపోతాయండి, ఎందుకంటే రవ్వ రవ్వ ఉంటుంది కదా. ఇది కొంచెం బైండింగ్ లాగా ఉంటుంది మనకి పిండి. రోస్ట్ కూడా బాగా తొందరగా అవుతాయి. సోడా గీడా ఏం అవసరం లేదండి, డైరెక్ట్గా చేసుకోవాలి. చూడండి, చిల్లీ ఫ్లేక్స్ లాగా అక్కడక్కడ పొట్టి మిరపకాయ వేసుకుంటే ఎంత బాగా అనిపిస్తుంది. అంతా కలుపుకోండి. మొత్తము కలిపేసుకున్నాక మొత్తం రెడీ చేసి పెట్టుకుందాం.
ఒక ట్రిప్కి ఎన్ని పడతాయో అన్నీ చేసి పెట్టుకుంటే తొందరగా అయిపోతాయి. ఇవి ఏమి ఒకదానికి ఒకటి అంటుకోవు. నూనె కాగే వరకు తొందర తొందరగా అయిపోతాయి. అన్నీ ఇట్లా చిన్న చిన్నగా చేసుకోండి, కొంచెం పతలాగా చేసుకోండి, తొందరగా కాలుతాయి. లావు చేసుకుంటే లోపల పిండి పిండి ఉంటాయి. కార్న్ఫ్లోర్ వేయకుంటే, శనగపిండి కానీ ఏమి వేయకుంటే ఇవి బఠానీ అనేది కొంచెం అన్నీ కొన్ని కొన్ని ఇట్లా చేసి పెట్టుకోండి. ఎక్కువ చేయకండి, మళ్ళీ కొన్ని కొన్నిగా ఒక్కొక్క ట్రిప్కి చేసి పెట్టుకుంటే తొందరగా అయిపోతాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చండి. వేసినాక ఇట్లా నూనె జల్లితే దాని మీద తొందరగా కాలుతాయి. ఎందుకు ఆయిల్ ఊక నురుగు వస్తుందండి. ఇట్లంటే ఈక్వల్గా సమానంగా అన్నీ ఒకటే కలర్ వస్తాయి. మీడియం పెట్టుకోండి, ఎక్కువసేపు మంట ఎక్కువ పెట్టుకుంటే మంట సన్నగా పెట్టుకొని తీయండి.
మళ్ళీ
ఈ కలర్లో తీసుకోవాలండి. చాలా ఎక్కువ కూడా ఎర్రగా గోలిస్తే లోపల టేస్ట్ పోతాయండి. బాబాకు పెట్టు, పవరానికి పెట్టండి ఫస్ట్. పోయినానండి వేయనిక ఆనియను కోలండి, మర్చిపోయినాను వేయనిక. కొంచెం టేస్ట్ చూసినప్పుడు మొత్తుకొచ్చింది. కలిపినానండి. చూడండి, ఆనియన్ వేసి మొత్తం కలిపిన ఇప్పుడు వేసేసుకుంటాను.
పెట్టు, తీసుకెళ్ళండి. ఏమి దీనికి నంచుకోవాల్సిన అవసరం లేదండి. అన్ని ఉప్పు కారము అన్నీ దీనిలోనే ఉన్నాయి కదా, ఏమి నంచుకోవాల్సిన అవసరం లేదు.